Hi friends, welcome to my channel. పప్పుచారు చేస్తున్నాం, కానీ కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాం. మీరు ఎప్పుడు ఇలా చేసుకొని ఉండరు. లాస్ట్ వరకు చూడండి, మేము ఏది డిఫరెంట్గా ఏమేసి చేస్తున్నాం అనేది తెలుస్తుంది. ఇప్పుడైతే గిన్నె పెట్టుకొని పప్పుచారుకి గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి,
కుర్చీ రాకపోతే ఇంతగా తీసేయని అమ్మ.
ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు వేసుకోవాలి. నెక్స్ట్ ఆనపకాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక్కసారి కలుపుకోండి మంచి.
కట్ అయినాక చూపిస్తా.
ఇది కూడా వేసేస్తా.
ఇప్పుడు బీన్స్ వేసుకోవాలి. ఫస్ట్ బీన్స్ పొడు పొడుగా కట్ చేసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టమాటా వేసేసుకోవాలి. టమాటా వేసుకోండి, 4 ముక్కలు చేసేసుకోండి టమాటా. ఉల్లిగడ్డ కూడా అంతే దొడ్డు దొడ్డుగా కోసుకోవాలి. ఇది ఇప్పుడు ఒక్కసారి మంచిగా కలుపుకొని ఉప్పు వేసుకుంటున్నాం కదా, జస్ట్ ముక్కలు ఉడికేటట్టుగా, ముక్కలకు పట్టేటట్టుగా మాత్రమే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకండి, ఉప్పు ఉప్పు అయిపోతుంది. ఒకసారి మంచిగా కలగలిపేసుకొని అంతా ఇప్పుడైతే ఇంకా ఉడకనివ్వాలి, మూత పెట్టేసుకోవాలి.
ఉన్నాయి రెండు ఖాళీ ఖాళీ.
ఏ చెయ్యి.
ఇదిగోండి, మధ్యలో ఒకసారి ఇట్లా మూత తీసి మంచిగా మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలండి.
ఫీట్ వేయాలంటే వన్ ప్లాస్టింగ్ చేయాలి కదా మన పైపు ₹120 square feet పడుతుంది
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోతుంది కదా. దాంట్లో మనము మెంతి కూర వేసుకోవాలి. మంచిగా సన్నగా కోసుకొని వేసేసుకోవాలండి మొత్తం అంతా.
సో ఇట్లా. సరే, యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు నాకు ఇంకొద్దిగా మనం చేసేటప్పటికి రేట్లు ఏమన్నా ఉంటాయో చూసుకొని మనం టోటల్ బడ్జెట్ ఎంత అవుతుందని చెప్పొచ్చు.
నెక్స్ట్ సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలా, ఇంకొంచెం సేపు ఉడకాల.
సర్లే సార్, మీరు స్లాబ్ వేస్తున్నారు కదా, స్లాబ్ పైన టైల్స్,
చూస్తున్నారు కదా, ఇప్పుడైతే అదిగోండి మంచిగా ఉడికిపోయింది, కానీ ఇంకా కొంచెం ఉడకాల.
తర్వాత ఇది ఒక 5,000, ఒక పైపులకు ఒక 10,000, 20,000 వేసుకో, 20.
చూడండి, ఇప్పుడు పసుపు వేసుకోవాలి.
ఉంటాయి, అదే చెప్తున్నా కదా.
దీంట్లో మంచిగా కలుపుకోవాలి.
అవి ఒక 10 అంటే 20,000, 25,000, 30,000 వేసుకోండి మరి పైపులకు ఒక ఫ్లోర్కి.
పసుపు అన్నిటికీ కలిసేటట్టుగా కలుపుకోండి మంచిగా. ఇప్పుడు దీంట్లో
మనం ఇక్కడ దొరుకుతాయి కదా, అందరు వాడే టైల్స్, మనం కన్స్ట్రక్షన్ ఇంటికి వేసుకునే టైల్స్.
మనం పప్పు చారు రెండు కలిపి మిక్స్ చేసుకొని పెట్టుకున్నాము.
అదే 30 రూపీస్ నుంచి ఉంటాయి.
చూపిస్తా చూడండి.
మనం ఏ రేట్లో కావాలో చెప్తే ఆ రేటు మాట్లాడతాం మనం.
మేము ఫ్యాబ్రికేషన్ మేము కట్టేదానికి ఎంత ఇస్తామంటే 35 రూపీస్కి ఇస్తామండి.
పోసుకుంటున్నాం ఇప్పుడు దీంట్లో.
మేము రెగ్యులర్గా బేసిక్గా మేము కట్టేటివన్నీ
ఒకసారి అయితే తిని అన్నం.
పులుపుని చూసుకొని ఇంకా కొన్ని వాటర్ పోసుకోండి, మేమైతే పోసుకుంటున్నాం.
60 ఇంటూ 10 కొట్టండి. అవుటర్ సైడ్ వాల్స్కి అంత అవుతుంది.
ఇప్పుడు ఉప్పు వేసుకోండి. ఇక పప్పుచారుకి సరిపడంత ఉప్పు వేసుకోండి.
అవుటర్ సైడ్ వాల్స్కి
చూస్తున్నారు కదా, మేము చాలా డిఫరెంట్గా చేసాం కదా. ఎవరైనా వేసుకుంటారా ఇలా మెంతెం కూర పప్పుచారులో? ఎవరైనా ఇలా పప్పులో పులుసు ముందుగానే పోసుకుంటారా?
అట్లయితే మీరు 6000 ఇంటూ 130 కొట్టండి.
మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అంతే.
ఇప్పుడు ఇట్లా కలుపుకున్నాం కదా, ఇది చల్ల మళ్ళా మరగాలండి బాగా.
అది కొంచెం ఇది అయితే ఇప్పుడు మీకు ఎంత సేఫ్టీ వచ్చింది ఇంతకుముందు?
అప్పటిదాకా కొంచెం మూత పెట్టుకొని పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టండి.
1800.
చూడండి మంచిగా మరుగుతుంది కదా, ఇంకా మరగాలి, ఇంకా దగ్గరికి కావాలి.
కావాలి.
ఇంత కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు మరుగుతుంది కదా, ఇప్పుడు వేసుకుంటేనే కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుంది పప్పుచారు. చారు అయితే మంచిగా మరిగిపోయిందండి. ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర వేసేసుకోవాలి. మస్తు కమ్మగా వాసన వస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంత కొత్తగా ఇంత స్టైల్గా ఎవరైనా చేస్తారా మా లెక్క ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేసి? Thanks for watching.